Praise Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన సభలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వలన గడిచిన పగలంతా ఆయన రెక్కల చాటును భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందరిని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. రోజంతట్లో దేవుడు చేసిన మేలు బట్టి దేవునికి కృతజ్ఞత చెల్లిద్దాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన, మీకు ఉచితమైన కృప వల్ల మమ్మల్ని ఇంతకాలం సజీలెక్కలోంచి భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. ఈ రోజంతట్లో మీరు చేసిన మేలు బట్టి, చూపించిన కృపను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. మా పనిపాట్ల తోడుగా ఉన్నారు, మా రాకపోకలను భద్రపరిచారు తండ్రి. మేము చేయు ప్రతి పని ద్వారా నాయన తండ్రి మీలో మహింపచ్చి కనపరిచే భాగ్యాన్ని ఇచ్చారు. మీకు వందనాలు తండ్రి. అయ్యా, ఈ రోజంతట్లో నాయన మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏమైనా తప్పిదం చేసి మిమ్మల్ని బాధ పెట్టి గాయపరిచిన దయతో మమ్మల్ని క్షమించండి. మా కోసం సిలువలో కార్చిన రక్తం వల్ల కడగండి, శుద్ధి చేయండి, పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి. మీ బిడ్డలుగా మమ్మల్ని అంగీకరించండి. మీ బిడ్డలుగా మమ్మల్ని అంగీకరించి మీకు వందనాలు తండ్రి. కెనడా నాయన ఏ విషయంలో తప్పిపోకుండా నాయన తండ్రి మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి మీకు రాకడ సిద్ధపడి మీ రాక భద్రతపడి సంఘంలో ఉండి అనిత్య జీవాన్ని పొందే భాగ్యాన్ని మా అందరికి అనుగ్రహించండి. అయ్యా, మీ కృప మాకు అనుగ్రహిస్తున్నందుకు మీకే వందనాలు, స్తోత్రాలు నాయన. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన తండ్రి, ప్రతీదీ మీ చేతుల్లో పెడుతున్నాను నాయన. మీ సహాయాన్ని మాకు అనుగ్రహించండి, మీ కృప మాకు దయచేయండి నాయన. అయ్యా, ఎంతమంది బిడ్డలు ప్రార్థన సభలో పాల్గొన్నారు, ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకొని మీ సహాయం ఉండి ఏ అవసరత గురించి నాయన మీ పాదాల చెంత మొర పెడుతున్నారు నాయన. బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఉండి ప్రార్థన అవసరత కూడిన బిడ్డలు ఉన్నారు నాయన, మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మేలుతో నింపమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన. తండ్రి, దీని యొక్క ప్రార్థన మీరు ఆలకిస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. తండ్రి, మరొకసారి నాయన ఈ రోజంతట్లో నాయన మీ కృపా కాపుదల భద్రత మాకు ఇచ్చారు, అందరిని బట్టి మీకు వందనాలు. ఈ రాత్రికాల సమయంలో మీరే తోడుగా ఉండండి. ఎంతమంది ప్రయాణాలు చేస్తున్నారో వాళ్ళ ప్రయాణాలు మీరు తోడుగా ఉండండి. వాళ్ళు చేర గమ్యస్థానానికి క్షేమంగా చేరుటకు సహాయం ఇవ్వండి నాయన. తండ్రి, అయ్యా ప్రతీది మీ చేతుల్లో పెడుతున్నాను, కృప చూపించండి. అయ్యా, సుఖమైన తినే ఉండి చురుకైన మెలకునే ఉన్నాయన మేకును లెగిసి మేము స్తుతించుకుని మాకు పని పాటలు ప్రవేశించే భాగ్యాన్ని ఇవ్వమని సమస్తం మీ చేతుల్లో పెడుతున్నాను. మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు, మా ప్రభువును, మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేరిట మిమ్మల్ని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించినాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైన కాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుమో ప్రభు. దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు. దేవ కావవే రాత్రి మాములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము.